అందరికీ నమస్కారం. నేను మీ నందిత, yoga ట్రైనర్ మరియు డైటీషియన్. ఈరోజు మనము ఒక కొత్త భంగిమ గురించి నేర్చుకుందాం. మనకి ఈ రోజుల్లో ఎక్కువగా హైపర్ టెన్షన్తో సఫర్ అవుతున్నారు చాలామంది. సో డయాబెటీస్ ఉన్న వాళ్ళు కానివ్వండి, హార్ట్ ప్రాబ్లంతో ఉన్న వాళ్ళు, ఇంకా మరియు లో హిమోగ్లోబిన్ ఉన్నవాళ్ళు, వీళ్ళతో ఇంకా వీ ఇలాంటి వాళ్ళకి ఏమవుతుందంటే హైపర్ టెన్షన్తో ఇంకా ఎక్కువ ప్రాబ్లం అయ్యే చ- అవకాశం ఉంది. కాబట్టి yoga కొన్ని కొన్ని yoga పో asanas వల్ల మరియు మనం తీసుకునే ఆహారంలో సోడియం తగ్గించుకోవడం వల్ల, కొన్ని కొన్ని ఫుడ్ రెస్ట్రిక్ట్ చేయడం వల్ల మనం హైపర్ టెన్షన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం తెలుసుకుందాం ఈ asana హైపర్ టెన్షన్కి ఏ విధంగా ఉపయోగపడుతుందో. నార్మల్గా కూర్చున్న తర్వాత ఒక లెగ్ని మనము ఫార్వర్డ్ చేయాలి. సో ఫింగర్స్ టువర్డ్స్ you ఉండాలి. జాను శీర్షాసన అంటారు దీన్ని. దీంట్లో మనము ఈ ఆసనాలు మనం ఏం చేస్తామంటే మన హెడ్ని మన నీకి టచ్ అయ్యేటట్టు చూస్తామన్నమాట. దీనివల్ల మనకి నరాల మీద ఉన్న ఒత్తిడి తగ్గి బీపీని కంట్రోల్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. మనం ఇలా కూర్చున్న తర్వాత డీప్గా ఇన్హేల్ చేయాలి. డీప్ ఇన్హేల్ చేసుకున్న చేసిన తర్వాత ఎక్సేల్ చేసేటప్పుడు మనము మన హెడ్ని మన నీకి టచ్ అయ్యేటట్టు ట్రై చేయాలి. మనము మన ఫింగర్స్ని ఇంటర్లాక్ చేసి మన ఫీట్ని హోల్డ్ చేయాలి. సో ఇది పొజిషన్. ఇప్పుడు డీప్ ఇన్హేల్ తీయండి. ఇన్హేల్ చేసిన తర్వాత exhale, bend down. Again inhale, exhale, bend down. Inhale and exhale. So ఫైనల్గా మనము మన హెడ్ని మన నీస్కి టచ్ చేసిన తర్వాత ఇక్కడ ఇన్హేల్ చేయాలి and hold the breath. Now slowly exhale and come back. So ఒకేసారి మన హెడ్ని మన నీకి టచ్ చేయడం చాలా వరకు చాలామంది కష్టం అవుతుంది. సో మనం ప్రాక్టీస్ చేసేటప్పుడు మొదట మన ఫింగర్స్ని ఇంటర్లాక్ చేసి మన ఫీట్ని టచ్ చేసిన తర్వాత డీప్ ఇన్హేల్ చేసి లిటిల్ బిట్ ఫార్వర్డ్ అవ్వాలి, ఎక్సేల్ చేయాలి. అగైన్ ఇన్హేల్ అండ్ ఎక్సేల్. ఇలా స్లోగా స్లోగా మనము ఈ ప్రాసెస్ని స్టార్ట్ చేయాలి. సో ఫస్ట్ ఇన్హేల్, తర్వాత ఎక్సేల్. ఎక్సేల్ చేసేటప్పుడు లిటిల్ బిట్ ఫార్వర్డ్ చేయాలి. సో మనకి ఎంత పాసిబుల్ అయితే అంత పాసిబుల్ వరకు మాత్రమే మనం బెండ్ చేయాలి. ప్రాక్టీస్ చేసే కొద్దీ మనకు మన హెడ్ని మనం నీకి టచ్ చేయగలుగుతాము. దీనివల్ల ఇంకా మనకి మన స్టమక్ దగ్గర ఉన్న ఫ్యాట్ కూడా కంట్రోల్ అవుతుంది అండ్ యూటరస్కి కూడా చాలా మంచి asana. దీంతో పాటు మనకి ఏంటంటే మనకు థైస్ కూడా మనకి ఫ్లెక్సిబిలిటీ అనేది ఇంప్రూవ్ అవుతుంది అనమాట. సో మనకి యోగాలో ఒక ఆసనాతో చాలా బెనిఫిట్స్ అనేటివి ఉంటాయి. సో మనం ప్రాక్టీస్ చేసేటప్పుడు ప్రెజర్ చేయొద్దు.
ఏదైనా బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు కానివ్వండి, సయాటికా ప్రాబ్లం ఉన్న వాళ్ళు, డిస్క్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ ఆసనాన్ని కొద్దిగా అవాయిడ్ చేయండి. నార్మల్గా మిగతా వాళ్ళు ఈ ఆసనాన్ని ప్రాక్టీస్ చేయొచ్చు. సో ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మనము ఇంటర్లాక్ ఫింగ మనం ఫింగర్స్ని ఇంటర్లాక్ చేసిన తర్వాత స్లోగా మాత్రమే బెండ్ చేయాలి. స్లోగా బెండ్ చేయాలి. ఇన్హేల్ అండ్ ఎక్సేల్ మీద ఫోకస్ చేయాలి. లాస్ట్లో మనకు అలవాటు అయిన తర్వాత మాత్రమే మన హెడ్ని మన నీకి టచ్ చేయాలి. నార్మల్గా అయితే జస్ట్ మనం హోల్డ్ చేసి ఇన్హేల్ చేసి జస్ట్ ఎక్సేల్. మీకు ఎంత పాసిబుల్ అయితే అంత పాసిబుల్ వరకు మాత్రమే బెండ్ చేయండి. ఈ asana అనేది మనకి హైపర్ టెన్షన్కి చాలా మంచిది. హైపర్ టెన్షన్ని కంట్రోల్లో చేస్తుంది, నరాల మీద ఒత్తిడిని తగ్గిస్తుంది, నరాలకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇంప్రూవ్ చేస్తుంది. సో ఈ asana ప్రాక్టీస్ చేసేటప్పుడు మనము కుడి సైడ్ చూసాము, అలాగే లెఫ్ట్ లెగ్ కూడా చేయాలి. ఈ పోజ్ చేసేటప్పుడు మనము బోత్ లెగ్స్ సైడ్ వచ్చేటట్టు చూడాలి. సో మనం ఇప్పుడు కుడివైపు చూసాం కదా, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ట్రై చేద్దాం. సో మనము మన రైట్ లెగ్ అనేది మనము బెండ్ చేయొచ్చు. ఇక్కడ మన నీస్ని బెండ్ చేసి లెఫ్ట్ లెగ్ అనేది స్ట్రైట్గా ఉంచాలి. ఫీట్ ఫింగర్స్ని మన వైపు ఉండేటట్టు చూసుకోవాలి. Interlock now, interlock our fingers and మనము మన ఫీట్ని హోల్డ్ చేయాలి. ఇలా హోల్డ్ చేసిన తర్వాత deep inhale, exhale bend, inhale, exhale bend. So ఇలా. సో కొంతమందికి రైట్ సైడ్ కంఫర్టబుల్ ఉంటుంది, మిగతా వాళ్ళు కొంతమందికి లెఫ్ట్ సైడ్ కంఫర్టబుల్గా ఉంటుంది. సో మనకి ఏదైతే ఫస్ట్ లెగ్ కంఫర్ట్ కాదో ఆ లెగ్ నుంచి మనం స్ట్రైట్ చేయాలి. సో ఇప్పుడు కొంతమందికి రైట్ సైడ్ కంఫర్ట్ ఉండొచ్చు, కొంతమందికి లెఫ్ట్ సైడ్ కంఫర్ట్ ఉండ కంఫర్ట్ ఉండొచ్చు. సో ఏదైతే డిస్కంఫర్ట్ ఉంటుందో, ఏదైతే మనం బెండ్ చేయడానికి కష్టపడతామో అక్కడ నుంచి మనం స్టార్ట్ చేస్తే మనకి asana అనేది ఇంకా ఈజీగా మనము ప్రాక్టీస్ చేయొచ్చు అనమాట. సో asanas ప్రాక్టీస్ చేసేటప్పుడు మనము ఎంటీ స్టమక్తో ఉంటే మంచిది. ఒక గంట ముందు కానీ అర్ధ గంట ముందు కానీ కావాలంటే వాటర్ తీసుకోవచ్చు. ఫుడ్ మాత్రం తీసుకోకుండా ఎంటీ స్టమక్తో తీసుకోవాలి. ఈవినింగ్ ప్రాక్టీస్ చేసేవాళ్ళు కనీసం ఆహారం తీసుకున్న తర్వాత నాలుగు గంటల వరకు టైం ఇవ్వాలి. నాలుగు గంటల వరకు గ్యాప్ ఇచ్చిన తర్వాత తర్వాత మాత్రమే yoga asanas అనేది ప్రాక్టీస్ చేయాలి. స్నానం చేసిన తర్వాత yoga asanas చేయడం వల్ల మనకి ఫ్లెక్సిబిలిటీ అనేది ఇంప్రూవ్ అవుతుంది అండ్ ఆసనాలు ఈజీగా వస్తాయి అన్నమాట. సో ఇలా ఇదైతే చాలా మంచి asana. So first hold the feet and deep inhale, exhale bend down. Bend down అయిన తర్వాత తర్వాత again deep inhale and exhale bend down. మనం కంప్లీట్గా టచ్ చేసిన తర్వాత inhale and hold the breath.
Now exhale, come back to sitting position. So దీన్ని జాను శీర్షాసన అని అంటారు. సో మన మన నీకి మన హెడ్ని టచ్ చేయడం, ఇది చాలా మంచి asana. చాలా బెనిఫిట్, ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి ఈ ఆసనాతో. హైపర్ టెన్షన్ ఉండేవాళ్ళు, దీంతో పాటు ఎవరైనా సరే ఫ్లెక్సిబిలిటీ ఇంప్రూవ్ ఇంప్రూవ్ చేసుకోవడానికి అండ్ మనకి థైస్ దగ్గర ఉన్న ఫ్యాట్ తగ్గడానికి అండ్ అబ్డామినల్ ఫ్యాట్ తగ్గడానికి కూడా చాలా మంచి asana. సో ఈరోజు మనం ఈ asana గురించి తెలుసుకున్నాం కదా. మనం ఇంకొక ఆసనాతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్కారం.